తర్వాత వారు ఇంకా సంధ్య వాలుతోంది గనక అక్కడ ఉన్నటువంటి ఒక ఉద్యానవనంలో తలదాచుకున్నారు ఆ రాత్రి. ప్రాతకాలంలో మళ్ళీ కాల్యములన్నీ తీర్చుకున్న తర్వాత లోపలికి వెడుతున్నారు. అప్పటికే మల్లరంగం సిద్ధంగా చేసి ఉన్నది, మల్లయోధులు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఉత్సవంలో భాగంగా మల్ల యుద్ధాలు మొదలైనవి పెట్టడం జరిగిందని. అక్కడికి నందుడు మొదలైన వాళ్ళు వచ్చి వాళ్ళు తెచ్చినటువంటి గోసారములన్నీ కంసుడికి సమర్పణ చేసి వాళ్ళందరూ నిలబడి ఉన్నారు. ఈ లోపల కృష్ణ పరమాత్మ కూడా అక్కడికి వెళదామని రంగద్వారం వైపు వెళుతున్నాడు. వెళుతూ ఉంటే తోవలో ఒక మావటివాడు తానున్న రథాన్ని ఏనుగుని ఆయన మీద తోలుతున్నాడు. ఇక్కడ పైగా ఏదో స్వాగతం పలకడానికి తెస్తున్నట్టు కనబడుతోంది కానీ మీదకు తోలడానికే తెస్తున్నట్టు పోల్చుకున్నాడు. పోల్చుకొని అంబష్టాంబష్ట మార్గన్నవు దేహ్యపక్రమ్యమాచరం, మాకు తోవివ్వు పక్కకు తొలగు అన్నారు. కానీ అతను మీదకే ఎప్పుడైతే తోలుతున్నాడో వెంటనే భగవాన్ని తెలుసుకుని ఆ ఏనుగు క్రింద నుంచి వచ్చి వెనక్కి చేరాడు. ఆయన చేరి పుచ్చే ప్రఘుర్యాతి బలం ధనుష పంచవింశతిం, ఆ తోక తీసుకుని ఏనుగుని పైకెత్తేటండి. దీన్ని బట్టి కృష్ణుడి బలాన్ని ఊహించాలి ఇక్కడ. ఎటువంటి బలపరాక్రమ సంపన్నుడో. తోక పట్టుకుని గిర్రెను తిప్పేట్టు కూడా తిప్పి కింద వేసి పడ్డాడు. అది 25 ధనుస్సుల దూరంలో పడింది అన్నాడు. అప్పటి కొలతలు అవన్నీ కూడా అంటే 100 బారల దూరంలో అని కొంతమంది లెక్క పెట్టి చెప్పారు. అంత దూరంలో పడింది. ఇక్కడ పడింది, మళ్ళీ తేరుకుని లేచేటప్పుడే దాని మీద వెళ్ళి పడ్డారు వీళ్ళిద్దరూ. పడ ఏనుగు కుంభస్థలాన్ని కొట్టి దంతముత్పాట్య, ఆ దంతాలు రెండు లాగి చెరో దంతం పట్టుకుని వాళ్ళు మల్లయోధులు ఉన్నటువంటి ఆ రంగంలోకి దూరారు. ఒక్కసారి ప్రవేశించారు వారు, దూకారు. ఇంకా చెప్పాలంటే దూకగానే అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటికే అనేక మంది ఈ మల్ల యుద్ధం చూడడానికి గ్యాలరీలో నిండిపోయారండి. ఎరీనాలోకి ఈయన వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే చాణూరుడు, ముష్టికుడు, ఇంకా మరికొంతమంది మల్ల యోధులు ఉన్నారు. భగవానుడు బలరామ సహితుడు ప్రవేశించాడు. ప్రవేశించగానే అందరూ గోల పెట్టేశారు మొత్తం గ్యాలరీలో. కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు ఒక్కొక్కరు. పైగా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనబడుతున్నాడు. గొప్ప వర్ణన చేశారు ఇక్కడ. మల్లయోధులకి ఒక పిడుగులా కనబడ్డాడు. అక్కడ ఉన్నటువంటి రాజులకి ఈయన రాజశ్రేష్ఠుల్లా కనబడుతున్నాడు. స్త్రీలకి శృంగారమూర్తిలా గోచరిస్తున్నాడు. గోపాలకులు వచ్చారు కదా అక్కడి నుంచి, మావాడు వచ్చాడు మావాడు వచ్చాడు మురిసిపోతున్నట్టు వాళ్ళు ఒక్కొక్కరు అలాగా. అక్కడున్న మంచి నరులు ఈ నరుడు కాదయ్యా, నరుల్లో గొప్పవాడు అనుకుంటున్నారు. ఇక నందుడు ఆయనతో సమానమైన వయస్కులు మన పిల్లాడు వచ్చాడని వాత్సల్య భావంతో చూస్తున్నారు. ఇక్కడ మృత్యు వచ్చిందని చూస్తున్నాడు పైన కూర్చున్న కంసుడు. ఏమీ తెలియని వాళ్ళు ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టున్నారు. అక్కడ కూర్చున్న యోగులు పరతత్వం వచ్చిందని చూస్తున్నారు. ఒక ఆయన అన్నాడు, యోగులు ఎందుకు మల్ల యుద్ధం చూడడానికి వచ్చారండి అని. మల్ల యుద్ధానికి క్లబ్బులకి వెళ్తారండి వాళ్ళు, మరి ఎందుకు వచ్చారంటే పరమాత్మ అక్కడికి వస్తాడని వాళ్ళు కూర్చున్నారయ్యా అని చెప్పారు. ఇక్కడ పరమాత్మ ఎక్కడుంటే వాళ్ళు అక్కడ ఉంటారు. ఇక్కడ అలా చూస్తున్నారు ఒకరు. దీన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కనబడుతున్నాడు ఒకే స్వామి. ఇక్కడ ఎంత తత్వాన్ని చెప్పారు. అంతేకాదు గట్టిగా చూస్తే నవరసమూర్తిగా స్వామి ఇక్కడ సాక్షాత్కరిస్తాడు.
ఎప్పుడైతే స్వామి ఇక్కడికి వచ్చి నిలబడ్డాడో వెంటనే వాళ్ళు ఒక్కసారి ఆశ్చర్యపోయి, సుకుమారంగా ఉన్నారు, మీరెందుకు మళ్ళీ యుద్ధానికి వచ్చారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నట్టు చాణూరు ముష్టికలు. చూడగానే అనడం కదయ్యా, ఆడగానే తెలియాలన్నారు వీళ్ళు ఇక్కడ. ఇంకా మొదలయ్యిందండి. ఆ చాణూరుడు, ముష్టికుడు, ఇంకా మిగిలినటువంటి అనేక మందిని బలరామకృష్ణులు మట్టు పెట్టారు. చాణూరుని కృష్ణ పరమాత్మ, ముష్టికుడిని బలరాముడు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇతరులైనటువంటి యోధులు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా దెబ్బతీశారు వీళ్ళు. అలాగా మల్ల యోధులందరూ పనిపెట్టారు. విశేషించి ఎప్పుడైతే వాళ్ళందరూ సంహరింపబడ్డారో, మల్ల యోధులందరూ సంహరింపబడ్డారో వెంటనే మహాకోపం వచ్చింది కంసుడికి. అక్కడి నుంచి ఆజ్ఞాపనలు చేస్తున్నాడు. ఏమని? చెరసాల్లో ఉన్న వసుదేవుణ్ణి చంపేయండి, ఇక్కడ ఉన్నటువంటి కృష్ణుడిని సంహరించండి, బలరాముడిని సంహరించండి, ఆ నందాదులందరినీ బంధించండి అని ఆజ్ఞాపనలు చేస్తున్నాడు పైనుంచి భటులను ఉద్దేశించి. కృష్ణ పరమాత్మ కింద నుండి చూశాడు పైకి. అతను స్టేజ్ మీద ఉన్నాడు, వీళ్ళు రంగం మీద ఉన్నారు. దాని మంచ ఆ మంచ మీద ఉన్నాడు అతను. ఆ స్వామిలో చూశాడు. ఆ చూడడం ఎలా ఉన్నది అనేదాన్ని అద్భుతంగా వర్ణిస్తున్నారు ఇక్కడ. ఇది ఒక కొండ కొన మీద ఉన్నటువంటి లేడిని చూసి సింహం కింద నుంచి దుమికినట్టుగా కృష్ణ పరమాత్మ దుమికాడు అక్కడికి. అలా దుమికిన తర్వాత ఆశ్చర్యకరంగా అతడు వెంటనే కత్తి పట్టుకుని కృష్ణుని కొట్టడానికి సిద్ధపడుతూ ఉంటే జుట్టు పట్టి లాగాడు కృష్ణ పరమాత్మ. ఆ లాగడం కింద పడిపోయాడు. కింద పడేటప్పటికీ ప్రాణాలు పోయాయి. పెద్ద యుద్ధం ఏమీ లేదయ్యా. అది క్రుద్ధో వక్షస్య బాధత అంతేకాదు, కృష్ణ భగవానుడి వక్షస్థలం మీద కొట్టాడు నిజాన్ని మొదట. కానీ అది ఎలా ఉన్నదంటే ఒక ఏనుగుని పూలదండతో కొట్టినట్టు అనిపించింది కృష్ణుడికి. అంతే. నాచల తత్ప్రహారేణ మాలాహత ఇవద్విప. దీన్ని బట్టి కృష్ణ పరమాత్మ యొక్క బలాన్ని కూడా మనం ఊహించాలి. సుకుమారుడు వేణుగుత్తాడు కాదు, అవసరమైతే తాట తీస్తాడు, అంత పరాక్రమవంతుడు. కానీ కృష్ణుడు అంటే పరాక్రమ స్వరూపం మర్చిపోవద్దు. ఎంత ప్రసన్నమూర్తో అంత ప్రతాపమూర్తి కూడా కృష్ణ పరమాత్మ. అవతార కథంతా పరిశీలిస్తే ఆయన ప్రతాపలీలలు కూడా తెలుసుకోవచ్చండి. మొత్తానికి భగవానుడు అతన్ని భూపృష్ఠే పోథయామాస తరసా క్షీణ జీవితం చక్కగా చెప్పారు ఇక్కడ. క్రిందకి లాగివేశాడు. అప్పుడు అతడు మరణించాడు. అప్పటికే కూట శల తోషలక ఇత్యాదులందరినీ సంహరించిన తర్వాత ఇతన్ని ఆ విధంగా సంహరించారు. అది కంసం పరేతం విచకర్ష భూమౌ అని మాట చెప్పారు ఇక్కడ. అంటే మరణించినటువంటి కంసుడిని లాగాడు అన్నారు ఇక్కడ. అంటే అంత భయపడిపోయాడు కదా, అందుకోసం ఆ భయంతో ఆయన వచ్చి మీద పడేటప్పటికల్లా పోయాడు ప్రాణాలు అది ఇక్కడ. అందుకే తం సంపరేతం కంసంపరేతం పాఠాంతరం విచకర్ష భూమౌ హరిర్యథేవం జగతో విపశ్యత. ఆ విధంగా కిందకి లాగాడు. ఎంత అదృష్టవంతుడయ్యా కంసుడు అంటున్నాడు శుకుడు ఇప్పుడు.
రోష ప్రమోద నిద్రా భాషాసన పానగతుల బాయక చక్రిన్ దోషగతి జూచి అయిన విశేషగతిన్ కంసుడు అతని చెందే నరేంద్ర. ఈ విధంగా కంసుని సంహారం చేశాడు. పై కంసుని సోదరులు కొంతమంది ఉన్నారు, కంకుడు, న్యగ్రోధుడు, మొత్తం 8 మంది. వాళ్ళందరినీ కూడా బలరామకృష్ణులు పరిమార్చారు. మొత్తాన్ని కంసుడు ఆయన సమర్థించే వాళ్ళ యొక్క సంహారం అక్కడున్న వారి పని పూర్తయిపోయిందండి.